స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ బుచ్చిరెడ్డిపాలెం మెట్రో నగరాలకు దీటుగా అందరికి నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండీఎస్ గారు ఇరవై సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం అనుభవతులైన నర్సులు డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్టీసీ కార్మికులకు జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబెస్మెంట్ కలదు ఈ ప్రకారం ఉసిరీ ప్రకారం నేను అడిగి కలితాము ఫోన్ చేసిన పాఠాలు తీసి పెట్టమన్నీ లోకి రెడ్డానమ్మా కమిషన్ సార్ ఉన్నాంగా శుద్ధంగా మాకు తొమ్మిది నెలలకు బాడిగేసిండు బాడికేసి మీకు అన్ని ఒగదించిపోతానమ్మా కరెంటు బిల్లు నలభై ఐదు వేలు కట్టాల్సి వచ్చింది వాటికి ఇంటి బాడికి వచ్చేలా నలభై ఐదు వేలు కరెంటు బిల్లు కట్టాలా ఇంటి కింద మార్చేదానికి మేటర్లో కూడా రెండు మారుస్తానని చెప్పిండు మారుస్తానని చెప్పి మేము ఇంకా ఒక నెల ఆగటం కూడా మీకు కంప్లీట్ చేసి పోతాను అని ఆయన అన్ని చెప్పిండు ఈయనొచ్చినా ఈయన క్యాన్సర్ అయిపోయానికి వాళ్ళు ఆడికి మారిపోయి ఉన్నారు వెళ్ళారు ఈ కమిషన్ సార్ వచ్చాక వెళ్ళారు వాళ్ళు వాళ్ళు మారిపోయినాక ఇప్పుడు ఎనిమిది నెలలు ఆపారు వాళ్ళు ఎనిమిది నెలలు ఆపితే ఎనిమిది నెలల సా సామాను కూడా మంగళవారం పూట మాపులు మాపులే ప్యాలుపు తీసేసి మాపులు మాపులే ఒక లోడ్ చేసేసారు బొర్రెలు కొట్టి ఇప్పుడు కాదు ఆమె మా ఒక లోడ్ చేసేసారు ఆమె నేను వచ్చాయా మా ఇంటి బాడీకి కట్టకుండా మాకు ఇళ్ళు గవర్నమెంట్ ఇళ్ళ ఇది గవర్నమెంట్ ఇళ్ళయా గవర్నమెంట్ కింద ఉండే మేము ఇండ్లు బాడీకి కట్టించుకోవాలా కరెంటు బిల్లు కట్టకపోతే రని చెప్పి నేను ఆపేసిన ఉన్న సామాను ఉన్న సామాను ఆపేసినాక ఆమె వాళ్ళు కదలకుండా ఉన్నారు ఎనిమిది నెలల నుంచి తిరగతానే ఉన్నాం అంత లెక్క కలెక్టర్ అడిగిపోతే పదిహేను రోజులు అమ్మ నీకు టెంపర్ చేసేస్తామని కాగితం పంపించారు వాళ్ళకి కమిషన్ సార్కి పంపించాను అని అన్నారు నిన్న కలెక్టర్ అమ్మ ఇస్తే ఆమెకి ఇచ్చిన కాగితం ఎమ్మెల్యే వస్తే ఇస్తే ఆయన చేతికి ఇచ్చింది రేపు సోమవారం రోజు మొన్న మొన్న సోమవారం రోజు వగినేస్తామన్నది మాది కంప్లీట్గాను ఆయన ఆయన కాడికి పోతే ఏందో పిచ్చుకోకబడ్డట్టు పైన పడుతున్నాడు ఆయన గురించి మాట కూడా చెప్తాడు అదే ఉంటే పోలీసు వాళ్ళ చేత ఫోన్ చేపించేది పోలీసు వాళ్ళ చేత ఈ దరువు మీద ఉన్నాడు ఆయన కమేషన్ సారు ఇప్పుడు ఏం చేశారు ఇప్పుడు అన్ని తాళాలు బగలగొట్టి నేను మా కొడుకు లేడు మా కోడలు లేదు ఊరు లేరు ఇంటికాడ మేము ఊరు లేము అన్ని బొర్ర అన్ని బగలగొట్టేసి సామానంతా బండికి ఎత్తేసారు ఊరూరు మున్సిపాలిటీ వాళ్ళు సెక్రటరీ మున్సిపాలిటీ ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు ఇప్పుడు కరెంటు బిల్లు ఇంకా పదిహేడు వందలు ఇవ్వాలా ఆడికి లెటర్ పంపించాల కరెంట్ వచ్చినట్టుగా కరెంటు బిల్లు వాళ్ళు వచ్చి మాకు ఇంటి కింద మారవాలా మీటర్లు మారవాలా మాకు ఏది కాకుండా చేశారు మేము తిరగతానే ఉన్నాం అప్పుడు అంత లెక్కకి తిరగతానే ఉన్నాం